నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
దత్త ఉపాసనలో ఉన్నారు.
అమ్మ
క్షుద్ర పూజలు అనేవి, లేకపోతే ప్రయోగాలు అనుకోవచ్చు, లేకపోతే బ్లాక్ మ్యాజిక్ అనుకోవచ్చు, మందు పెట్టడాలు అనుకోవచ్చు, ఇలాంటి మాటలు వింటూ ఉంటారు. దత్త ఉపాసనలో ఉన్న వాళ్ళకి అంటే దత్తుణ్ణి కనుక పట్టుకుంటే ఇట్లాంటివన్నీ ఇట్లా చాలా హాస్యాస్పదం వాళ్ళకి.
అవును
ఎందుకంటే దత్తులు అంత మహిమాన్వితమైన స్వామి ఆయన. ఆయన ఇప్పుడు గానగాపురం కూడా మనం వెళ్తే అమావాస్యకి వింత వింత చేష్టలు చేస్తూ ఉంటారటగా అక్కడ.
అవునవును. కొన్ని వీడియోలు కూడా ఉండే మన దగ్గర మొన్నటిదాకా కూడా. మంచిగా లేని వాళ్ళు
అసలు ఏంటండి, మీరు నమ్ముతారా ఏంటివి? ఈ ప్రయోగాలు అనేవి అసలు ఉన్నాయా? వీటికి పరిహారాలు ఏంటి? నివృత్తి చేసుకోవటం ఎట్లా?
నమ్మడము అంటే అమ్మ ప్లస్ ఉన్నట్టుగానే మైనస్ కూడా ఉంటుంది అని చెప్పి అందరూ కూడా అంటూ ఉంటారు. వాస్తవమే. ఇందులో భాగంగా క్షుద్ర పూజలు అనేటువంటి టాపిక్ అనేటువంటిది వేరు. అంటే మీరు అడిగారు ప్రయోగాలు
రెండు వేరు వేరా?
రెండు వేరు వేరు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ప్రయోగాలు అంటే కేవలం ఒక మంత్రం ద్వారా కావచ్చును, లేదా కొన్ని కొన్ని రకాలుగా మాత్రమే చేసేటివి. ఇక క్షుద్ర పూజలు అంటే ఇక దాని సబ్జెక్టే వేరు, దాని పరిస్థితులు వేరు. కనుక ఆ టైప్ ఆఫ్ చేసేవాళ్ళు ఉన్నారు అని చెప్పి కూడా నాకైతే తెలియదు. మనము నా కళ్ళారా చూసింది మాత్రము ఈ ప్రయోగాలు కావచ్చును, లేదా కొన్ని ఆత్మలు మనిషికి పట్టినటువంటి సందర్భాలు కావచ్చును, వాటిని పారద్రోవేటువంటి పరిస్థితులు, ఇవి మాత్రం నేను నా కళ్ళారా చూసినటువంటి పరిస్థితులు.
కళ్ళారా?
అయితే ఇందులో భాగంగా మనకి ఇక్కడే సిటీ లోకల్లోనే మనకు మల్కాజ్గిరి ఏరియాలో వాళ్ళు తమిళ్ బ్రాహ్మణ్స్, భార్యాభర్తలు, వివాహం అయ్యింది. వారు వారు వారి వారి ఫ్రెండ్స్తో జరిగినటువంటి సంఘటన ఇది, యథార్థ సంఘటన. వారి వారి ఫ్రెండ్స్తో కాస్త హనీమూనో లేకపోతే ఇంకెటో వెళ్ళినటువంటి పరిస్థితిలో భాగంగా ఒక వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ వాటర్ ఫాల్స్ దగ్గర ఆ యొక్క అమ్మాయికి ఏదో ఒకటి ఆవహించినటువంటి పరిస్థితి ఉండిండే. ప్రతిరోజు రాత్రి కావచ్చును, లేదా ఆదివారాలు కావచ్చును, లేదా అమావాస్యలు, పౌర్ణమి రోజుకు వింత వింత అరుపులు కానీ, ఆవలింతలు తీసుడు కానీ, ఏదో మాట్లాడడం కానీ, వేరే భాషలో మాట్లాడడం కానీ ఉన్నవి. ఇది నిజంగా జరిగింది. ఏదో వీడియో కోసము క్రియేట్ చేసింది మాత్రం కాదు. ప్రజలు చూస్తున్నటువంటి వారు నమ్మండి, నిజంగా జరిగింది.
జరిగిన తర్వాత అప్పుడు నవరాత్రులు 2020 నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు 2020లో జరిగింది. 20 నవరాత్రులలో భాగంగా నేను దీక్షలో ఉన్నాను, జపాన్ చేసుకుంటూ ఉన్నాను. టైం 12:30, 1, 1:30 అట్లా అవుతుండగా మధ్యాహ్నం అప్పటిదాకా పూర్తిగా జపంలోనే ఉన్నాను.
మధ్యాహ్నం
ఒక ఆమె వచ్చింది. వచ్చి గురువుగారు గురువుగారు అనేసరికి అమ్మ ఏంటంటే ఇట్లా ఇది విషయము గత కొన్ని రోజుల నుంచి జరుగుతుంది, నేను అక్కడ పారాయణం చేస్తూ ఉన్నాను. పారాయణం చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆమె అమ్మవారి పారాయణము ఏదో రకరకాలు సౌందర్యలహరి కావచ్చును ఇట్లా చేస్తూ ఉన్నాను. ఉన్నన్ని రోజులు ఉన్నంతసేపు బాగానే ఉంది, కానీ నాతో అవ్వటం లేదు, మీరేమైనా సహాయం చేయగలరా అని అన్నది. తను పారాయణం చేశాను, చేసినంతసేపు బాగానే ఉంటున్నది, కానీ నాకు అంటే నా స్టెబిలిటీ అనేటువంటిది, నాకున్నటువంటి విద్య అనేటువంటిది అక్కడ సరిపోతలేదు అనేటువంటి భావనలో మన దగ్గరికి వచ్చి రావడం జరిగింది. తను ఏంటిదమ్మా అంటే పరిస్థితి ఇది గురువు గారు ఇది ఇది అంటే తను రోజు కూడా వస్తుంది మన దగ్గరికి, సౌందర్యలహరి పారాయణం కానీ దేవాలయంలో ఇట్లా చేస్తూ ఉంటుండ్రు. ఆ సందర్భంలో నేను అప్పటి వరకు కూడా జపం చేసుకున్నటువంటి జపతీర్థం అనేటువంటిది ఇచ్చాను. అమ్మ ఒకసారి అయితే ఈ జపం అయితే తనకి ఇవ్వండి, తన మీద చల్లండి, తనకి ఇవ్వండి చూద్దామని చెప్పి ఇవ్వడం జరిగింది. వారు తీసుకువెళ్ళి జపతీర్థం ఇచ్చారు. చల్లిన తర్వాత ఒక పావు గంటకు తను పడుకుంది. పడుకున్నాక ఆ రోజు సాయంకాలం వాళ్ళ అమ్మ నాన్నగారు మన దగ్గర రావడం జరిగింది. వస్తే అంటే అప్పటి వరకు కూడా ఏం కాలేదు అని చెప్పన్నారు. అన్న తర్వాత వచ్చిన తర్వాత నేను ఏమన్నాను, విషయం అంటే తెలుసుకున్న విషయం ఏమిటి ఇది ఇట్లా ఇట్లా అన్న తర్వాత వారు చెప్పారు. చెప్పిన తర్వాత అంటే నేను కూడా వెళ్ళి చూశాను, నా పవర్ కూడా సరిపోక మా అన్నయ్య దగ్గర నుంచి అన్నయ్య గారి కబురు పెట్టి పిలిపించడం జరిగింది. తను రావడము, మేము ఇద్దరం కూడా వెళ్ళడము, తన ముందు కూర్చొని మా అన్నయ్య జపం చేయడు, కేవలం దత్తాత్రేయ స్వామి మంత్రమే జపం చేశాడు అక్కడ. అది ఆ దత్తాత్రేయ స్వామి మంత్రం చేశాడు అనేటువంటిది ఒక నాకును మా అన్నయ్యకే తెలుసు, ఇప్పుడు చెప్తున్నాను. చేసిన తర్వాత అమ్మాయి నోట్లో నుండి అంటే ఆ అమ్మాయి మాటలు ఏ విధంగా అంటే మనకు అంటే వీళ్ళేమో తెలుగు వాళ్ళే, తను పెళ్లి చేసుకున్నటువంటి అబ్బాయి వాళ్ళేమో తమిళ బ్రాహ్మణ్స్, ఓకేనా. ఈ అమ్మాయికి కాస్త రాదు తమిళ్ కానీ అది, అలాంటిది ఆ అమ్మాయి తమిళ్ మాట్లాడుతూ ఉన్నది. ఒకటే మాట అన్నది, నేను నా వయసు 56 సంవత్సరాలు ఉండగా నేను జరిగిపోయాను, నాకు ఇట్లా అంటే ఇట్లా ఊగుకుంటూ, ఇక అవన్నీ ఎందుకు చెప్పడం అని చెప్పట్లేదు, నా వయసు 56 సంవత్సరాలు ఉండగా జరిగిపోయాను. జరిగిపోయేటువంటి సందర్భంలో నాకు విష్ణు ఆలయాన్ని దర్శించేటువంటి పరిస్థితి ఉండే, నాకు ఆ కోరిక ఉండే, ఏదైనా తెలంగాణలో ఉన్నటువంటి విష్ణు ఆలయాన్ని అంటే మనకు ధర్మపురి ఉన్నది ప్రసిద్ధిగాంచింది, లేదా మనకు యాదగిరిగుట్ట ఉంది, యాదాద్రి అని తను అన్నది. అటు పిమ్మట ఇంకొకటి సుదర్శన హోమం చేసుకోవాలని చెప్పి నాకు కోరిక బాగా ఉండే, అవి తీరకుండానే జరిగిపోయినా, కానీ మీరు చాలా చక్కగా కూడా పూజలు చేసుకునేటువంటి వారు అని నేను మీ ఆవహించడం జరిగింది. కనుక ఈ రెండు కార్యక్రమాలు చేపిస్తే నేను వెళ్ళిపోతాను, నా ఆత్మ సంతోషంగా ఉంటుంది అని ఈ విధంగా చెప్పేసరికి మేము చాలా కూడా వాళ్ళే ఆశ్చర్యపోయారు. లైవ్లో జరిగింది ఇది. ఇక అటు పిమ్మట కార్యక్రమం ఏదైతే ఉన్నదో చేయించడం జరిగింది. వారు ప్రజెంట్ అయితే ఓకే బాగా ఉన్నారు.
నార్మల్.
అంటే ఇది ఒక ఆత్మ అనేది ఈ విధంగా ఉంటుంది. అదే ఒకవేళ ఒక ప్రయోగం ఒక మనిషికి చేసినట్టయితే వారికి ఆరోగ్యం ఎప్పుడూ బాగుండదు, లేవబుద్ధి కాదు, మంచం మీదనే ఉండాల్సినటువంటి పరిస్థితి, సరిగా తిండి మీద ఉండేటువంటి పరిస్థితి ఉండదు, ఎప్పుడు కూడా హాస్పిటలైజ్డ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఏ రిపోర్ట్ చూసినా కూడా బాగానే ఉన్నది, ఏం లేదు అని చెప్పి అంటారు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అదే పరిస్థితి.
నార్మలే ఉంటుంది. మరి ఏంటండి దత్త ఉపాసనే దీనికి చెక్ పెడుతుందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా కూడా
ఎలా అండి, ఎలా ఆయన్ని ప్రసన్నం చేసుకోవచ్చు? ఇలాంటివన్నీ కూడా మన దరిదాపుల్లో కూడా రావద్దు అంటే ఆయనని ఎలా మనం కవచంలాగా మనం ఆయన్ని ప్రసన్నం చేసుకోవచ్చు అండి?
తప్పకుండా అప్పుడు అప్పుడు గాణగాపురంకు దర్శనానికి వెళుతూ ఉండాలి. వీరు ఎవరైతే ఆరోగ్యం మంచిగా లేనటువంటి వారు మంచి పౌర్ణమి రోజు కానీ ఒక అమావాస్య రోజు కానీ వెళుతూ ఉండాలి. అదేవిధంగా దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి నామాలు కానీ ఏదైనా గురు స్తవం అంటే ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క పవర్ అనేది ఉంటుంది.
దత్తస్తవం కానీ.
ఒక గురుముఖంగా ఈ విధంగా ఉన్నటువంటి వారు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఒక గురుముఖంగా ఏదైనా ఒక మంత్ర ఉపదేశం తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. వీరు జపం చేసుకుంటూ ఉంటే జపం చేసుకున్న అన్ని రోజులు కూడా మంచి వైబ్రేషన్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
రైట్, ఆ విధంగా అద్భుతం అండి. అయితే అంటే నమ్మిన వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. అంటే ఇట్లాంటి చూడకుండా అది ఎట్లాంటి ప్రూఫ్లు లేకుండా ఎట్లా నమ్ముతాము అని కొట్టిపారేస్తూ ఉంటారు. బట్ ఇవన్నీ ఎందుకు, మనకి అసలు ఉందో లేదో దేవుడు ఎరుగు. <laughs> కానీ ఆ దత్తుణ్ణి కనుక పట్టుకుంటే ఇట్లాంటివి అసలు చెడు ధూళి అనేది మన జోలికి రాకుండా ఉంటుంది.
అంటే
కాబట్టి ఎప్పుడు ఆయన్ని అంటే ఈ మధ్యకాలంలో ఆయన్ని ఎలా అయిపోయిందంటే రకరకాల నియమాలు చెప్పేశారు. అమ్మో దత్తాత్రేయుని కొలవటం అంటే బోల్డ్ అని నియమాలు ఉంటాయి, మనం అవి పాటించలేము అని చెప్పి ఆయన మనకి దూరం అయ్యారు. నిజంగా చెప్పుకుంటే అసలు ఆయనకి అన్ని నియమాలు నిజంగానే ఉంటాయండి? బోల్డ్ అన్ని నియమాలు పాటించాల్సి ఉంటుందా?
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పడం జరుగుతున్నది. ఒకటే దత్తాత్రేయ స్వామి వారికి ధర్మంగా ఉండండి, ధర్మో రక్షత రక్షిత అంతే. ధర్మంగా ఉండండి, దత్తాత్రేయ స్వామి విషయంలో అబద్ధాలు ఎక్కువ ఆడకుండా మంచిగా ఉండండి, సరిపోతుంది.
రైట్, అదే ప్రధానమైన నియమం.
స్వామివారు తప్పకుండా కూడా అద్దుకుంటారు. Pure heart.
Right.
కొందరు ఎట్లా అంటే వారికి అంటే వారి వారికి కొందరు వివాహం కాని వారు కావచ్చును, అంటే వారి వయసు 30, 35 ఇట్లా 40 ఉన్నటువంటి వారు ఒక వైరాగ్యం చెందిపోతూ ఉంటారు. వీరైనా ఇంకా జనరల్గా కొత్తగా విద్య నేర్చుకోవాలి అనుకున్న వారు కానీ ఉంటారు. కొన్ని కొన్ని ఈ ప్రయోగాలకు సంబంధించినటువంటివి మీరు అడిగినటువంటి ప్రయోగాలలో వాళ్ళు ఏదో తమాషాకు ఏదో సందర్భంగా తీసుకొని ఏదో జపం చేసి పలానా ఒక వ్యక్తి మీదనో ఒకసారి ప్రయోగం, నాకు ఈ విద్య ఈ యొక్క మంత్రం సిద్ధి పొందానా లేదా అని చెప్పి చూసేటువంటి పరిస్థితిలో ఎవరన్నా ఒక మనిషికి ప్రయోగం చేయడము, ఈ విధమైనటువంటివి కూడా జరుగుతవి. అంటే వీళ్ళు ఒక రకమైనటువంటి సైకోలు. అంటే వీరు ఒక రకమైనటువంటి ఆనందం పొందుతారు. వారు ఇబ్బంది చెందుతూ ఉండగా వీరు చూస్తూ ఆనందపడిపోతూ ఉంటారు, నాకు మంత్రం సిద్ధి పొందింది అని. కానీ అంటే వీరికి తెలియంది ఏమిటి అంటే దీనికి సంబంధించినటువంటి పరిహారం రేపటి కాలంలో నువ్వు భారీ మూల్యం చెల్లించుకుంటావు.
డెఫినెట్లీ.
భారీ మూల్యం నీకు దీంతోనే అయిపోలేదు కదా. మీ అమ్మ ఉన్నది, నాన్న ఉన్నాడు, లేదా నీకు వివాహం అవుతుందా లేదా, మీ అన్నయ్య కొడుకులు ఉన్నారు, లేకపోతే తమ్ముని కొడుకు, ఇట్లా ఎవరైనా ఉంటారు కదా. ఇక నాకు ఎవరూ లేరు, నేను సన్యాసిని అనుకుంటే మనం ఏం చేయాలి?
సన్యాసి అయినప్పటికీ ఆయనకు ఆయన ఉన్నాడు కదా, ఆయనకు ఆయన ఉంటాడు కదా. శారీరకంగా ఇబ్బందులు పడితే గనక, అంటే ఎప్పుడైతే తత్వం బోధపడుతుందని అంటారు చూసారా, అప్పుడు కానీ తెలియదు చేసిన పాపం ఎంత ఎంత ఘోరమైందో. ఎనీవేస్, ఇట్లాంటి వాటికి దూరంగా ఉండాలి. అవి మన దరిదాపుల్లో కూడా రాకుండా ఉండాలంటే ఇందాక చెప్పుకున్నట్టుగా దత్త ఉపాసనే దానికి మార్గం కాబట్టి చాలా మంచి విషయాన్ని చెప్పారు. చెప్పండి.
ప్రతి ఆదివారం కానీ మనకు ఈ విధంగా అనిపించినట్టయితే ప్రతి ఆదివారము ఒక నిమ్మకాయను దిష్టి తిప్పి పారవేయడం కానీ లేదా.